IPL లో ఆక్షన్ అనేది లేకుండా ఏ ప్లేయర్స్ వాళ్ళ హోమ్ టౌన్కి వాళ్ళ హోమ్ టీమ్కే ఆడాలి అని ఒక రూల్ కనుక పెట్టుంటే
మీకున్న బ్రెయిన్కి మీ తెలివితేటలకి మీరు సుప్రీంకోర్టుకే జడ్జి అవ్వాల్సిందన్నా.
ఏ ప్లేయర్స్ ఏ టీం తరపున ఆడతారో ఈ వీడియోలో క్లారిటీకి చెప్తాను, వినండి. నెంబర్ 1 Virat Kohli. తను ఢిల్లీ తరపున. సో ఇతను IPL ఆడాల్సిన టీం వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్స్. అండ్ విరాట్ కోహ్లీకి హోమ్ గ్రౌండ్ ఏదైనా ఉంది అంటే అది ఢిల్లీనే. కానీ విరాట్ కోహ్లీ ఢిల్లీ వస్తున్నాడంటే మాత్రం ర్యాంపేజ్ ఉంటుంది. సో ఒక్కసారి కేఎల్ రాహుల్ బెంగళూరు గ్రౌండ్లో విరాట్ కోహ్లీ సేనను ఓడించి కేఎల్ రాహుల్ అయితే ఇది నా గ్రౌండ్ నా అడ్డా అని ఒక సిగ్నేచర్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ rcbకి ఎగేనెస్ట్ కేఎల్ రాహుల్ సేన మీదే ఢిల్లీలో మ్యాచ్ ఉంది. విరాట్ కోహ్లీ అయితే ఓటమిని చూపించేశాడు కేఎల్ రాహుల్ సేనకి. ఆ రోజు ఢిల్లీలో తన ఫాలోయింగ్ అనదర్ లెవెల్. ఎందుకంటే ఢిల్లీలో అతను అడిగడితే మాస్ ర్యాంపేజ్ ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ Tilak Varma, అతను మన తెలుగోడు అండ్ అలాగే హైదరాబాద్ కుర్రోడు. ఒకవేళ అతను ఐపీఎల్ టీంలో ఆడితే SunrisersHyderabad team తరపునే ఆడాలి. సో SRH గనక Tilak Varma ఆడితే ఎలా ఉంటుందరా అంటే రైట్ now అద్దరిపోతుంది. అండ్ మిడిల్ ఆర్డర్గైనా వన్ డౌన్గైనా కావ్య మారన్ ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తుంది, ఫుల్ సపోర్ట్ చేసేస్తుంది. సో Tilak Varma SRH ఆడితే మాత్రం అద్రిపోతుంది. నెంబర్ 3 వరుణ్ చక్రవర్తి. తను చెన్నై తరపున ఆడాలి, ఎందుకంటే చెన్నై కుర్రోడు కాబట్టి. సో చెన్నై సూపర్ కింగ్స్ తరపున గనక వరుణ్ చక్రవర్తి ఆడితే ఎంత బెనిఫిట్ ఉంటుందంటే ఇంకొక ట్రాఫీ లోడింగ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మిస్టరీ స్పిన్నర్ ఇంతవరకు తనని వన్స్ అప్ అనే టైం సునీల్ నరైన్ని ఎలా డీకోడ్ చేయలేకపోయారో రైట్ now Varun చక్రవర్తిని కూడా అలాగే డీకోడ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే అంత మిస్టరీ స్పిన్నర్గా మారిపోయాడు వరుణ్ చక్రవర్తి. టీమిండియాకి గెలుపులు అందిస్తున్నాడు. ప్లేయర్ ఆఫ్ the match వస్తుంది, ప్లేయర్ ఆఫ్ the series కూడా వస్తుంది. అలాంటోడు హోమ్ గ్రౌండ్కి వచ్చేస్తే వరుణ్ చక్రవర్తి చెన్నై సూపర్ కింగ్స్కి ర్యాంపేజ్ ఉంటుంది. Next Prithvi Shaw, Mumbai Indians. Already Mumbai Indians తరఫున ఆడాడు, కానీ ఎందుకు కొన్ని అన్వేక కారణాల వల్ల మిస్ అయ్యాడు. మళ్ళీ పృథ్వీ షా కనుక ముంబై ఇండియన్స్కి వస్తే ఓపెనర్గా అద్దరగొడతాడు. కానీ ప్రెసెంట్ అస్సలు ఫామ్లో లేడు, చాలా కాంట్రవర్సీలు ఇరుక్కుంటున్నాడు అండ్ లీగ్స్లో కూడా సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు. కానీ రీసెంట్గా మంచిగా ఫామ్లోకి వచ్చాడు. మళ్ళీ అతన్ని కనుక ముంబై ఇండియన్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. రింకు సింగ్ మనోడిది లక్నో. సో IPL ఆడాల్సిన team Lucknow Super Giants. Rinku Singh కనుక లక్నో సూపర్ జైంట్స్ తరఫున ఆడితే మాత్రం IPL 2026లో రప్ప రప్ప ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ బిగ్ హిట్టర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద పేర్లే ఉన్నాయి అక్కడ. రిషబ్ పంత్, మిచెల్ మార్ష్ అండ్ అలాగే ఇంకా పెద్ద ప్లేయర్స్ ఉన్నారు, నికోలస్ పురాన్ లాగా. ఇంకా ఫినిషర్ రింకు సింగ్ వస్తే అనదర్ లెవెల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రవీంద్ర జడేజా, చెన్నై సూపర్ కింగ్స్ తరఫున ఆడుతున్నాడు. కానీ రవీంద్ర జడేజాది గుజరాత్ మామ, అంటే గుజరాత్ టైటాన్స్ తరఫున IPLలో ఆడాలి. సో తను గనక ఆడితే ఉంటుంది మామ, రప్ప రప్ప ఉంటుంది గుజరాత్ టైటాన్స్. ఆల్రెడీ హార్దిక్ పాండ్యా హయామాలో గుజరాత్ టైటాన్స్కి అయితే ఒక ట్రాఫీ వచ్చింది. హార్దిక్ పాండ్యా ఎప్పుడైతే గుజరాత్ టైటాన్స్ని వదిలేశారో వాళ్ళకు కూడా హోప్స్ అన్నీ పోయాయి. కానీ టీం మాత్రం అద్భుతంగా పర్ఫామ్ చేస్తుంది. లిటరలీ అద్దరు కొట్టేస్తున్నారు ఓపెనర్స్ సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్. అలాంటి వాళ్ళకి రవీంద్ర జడేజా తోడైతే వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా next Yashasvi Jaiswal, Lucknow Super Giants తరపున. మనోడైతే ఆర్ఆర్కి బ్యాక్ బోన్గా మారిపోయాడు. కానీ IPL 2026లో లక్నో సూపర్ జెయింట్స్కి వస్తే వామ్మో విధ్వంసమే అని చెప్పాలి. ఎందుకంటే అలాంటి పవర్ హిట్టర్స్ ఉన్నారు. రింకు సింగ్ అండ్ యశస్వి జైస్వాల్ కూడా లక్నోనే మామ. వీళ్ళిద్దరు కూడా వస్తే మాస్ ర్యాంపేజ్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్, మనోడిది ముంబై. MumbaiIndians తరపున శ్రేయస్ అయ్యర్ ఆడితే ఉంటుంది మామా. ఒకవైపు రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా అండ్ అలాగే శ్రేయస్ అయ్యర్ ట్రాఫీ లోడింగ్. ప్రతి సీజన్ ట్రాఫీ వచ్చినా ఆశ్చర్యం లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి డేంజరస్ ట్రియో ఉన్నారు అక్కడ. శ్రేయస్ అయ్యర్ యాడ్ అయ్యాడంటే ర్యాంపేజ్ ఉంటుంది. నెక్స్ట్ శుభ్మన్ గిల్, మనోడిది పంజాబ్. సో కింగ్స్ 11 పంజాబ్ తరపున ఆడితే మాత్రం శుభ్మన్ గిల్ ర్యాంపేజ్ ఉంటుంది. అండ్ శుభ్మన్ గిల్ అహ్మదాబాద్ గ్రౌండ్ అంటే శుభ్మన్ గిల్కి అడ్డా లాంటిది. నెక్స్ట్ దీపక్ చహర్, లక్నో అతంది. లక్నో సూపర్ జెయింట్స్ తరపున ఆడితే చాలా బాగుంటుందేమో. శివం దూబే సిఎస్కే తరపున అద్దరు కొడుతున్నాడు, కానీ అతంది ప్రాపర్ ముంబై. జస్ప్రీత్ బుమ్రా ఇప్పుడు ప్రెసెంట్ అయితే ముంబై ఇండియన్స్కి బ్యాక్ బోన్ బౌలింగ్ యూనిట్లో, అతంది ఒరిజినల్గా గుజరాత్. సో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడాలి. ఇంకా నెక్స్ట్ భువనేశ్వర్ కుమార్, ఎస్ఆర్హెచ్కి ఆర్సీబీకి బ్యాక్ బోన్గా మారాడు, కానీ భువనేశ్వర్ కుమార్ది లక్నో. సో లక్నో సూపర్ జెయింట్స్ వైపు. నెక్స్ట్ అక్షర్ పటేల్, అతనిది గుజరాత్. సో గుజరాత్ టైటాన్స్ తరపున. అభిషేక్ శర్మ ఎస్ఆర్హెచ్కి బ్యాక్ బోన్, కానీ అతను పుట్టింది పెరిగింది పంజాబ్లో. సో కింగ్స్ 11 పంజాబ్ తరపున ఆడితే వామ్మో వద్దు, ఎస్ఆర్హెచ్కి బెటర్గా అనిపిస్తుంది నాకు ఫస్ట్ టైం. ఇంకా నెక్స్ట్ సాయి సుదర్శన్, చెన్నైలో పుట్టాడు. సో చెన్నై తరపున ఆడాలి. శార్దుల్ ఠాకూర్, అతనిది ముంబై. సో MumbaiIndians తరపున. ఇలా ఒక్కొక్కళ్ళు మామ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ హోమ్ టీంకి వెళ్ళిపోతే ఎలా ఉంటుందా అని అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే మహమ్మద్ షమీది లక్నో, కుల్దీప్ యాదవ్ది లక్నో అండ్ అలాగే వాషింగ్టన్ సుందర్ది చెన్నై. వీళ్ళు వాళ్ళ యొక్క హోమ్ టీం తరపున ఆడితే ఇలా ఉంటుంది మామ.
Okay, bye.